Welcome to my channel Vinod vlogs 5552. మనం ఈరోజైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చినాం. ఇక్కడ దేవుడు స్వయంభుగా వెలిసిండు. ఇప్పుడు మనమైతే నిజామాబాద్ డిస్టిక్ సిరికొండ మండలం తుంపెల్లి విలేజ్లో ఉన్నాం. మనము మంచి డీప్ ఫారెస్ట్లో ఇప్పుడైతే మనం దేవుడు ఎట్లా ప్రత్యక్షమైంది, ఇక్కడ ఎవరు చూసిర్రు అనేది చూద్దాం. మనము మన గర్జనపల్లి నుంచి అయితే మనకు 35 కిలోమీటర్లు ఉంటుంది కంచెలి. అందరూ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మనకైతే స్టార్టింగ్లో అయితే ఖమ్మం నుంచి అయితే ఇట్లా అయితే రోడ్ అయితే ఉంది. మనకు వెహికల్ వెళ్ళడానికి అయితే అవైలబుల్ అయితే ఇంకా టూ వీలర్ రావచ్చు, ఫోర్ వీలర్ రావచ్చు, వీలైతే బస్సు కూడా వస్తుందట మనకు సాటర్డే సాటర్డే. సో ఇక్కడ నుంచి ఎంత దూరం అయితే మీకైతే అడిగి వెళ్ళాకైతే చివరిలో అయితే చెప్తాను.
మొత్తానికైతే మనమైతే టెంపుల్కి అయితే చేరుకున్నాం. ఇప్పుడు మనం టెంపుల్ విజువల్స్ చూద్దాం. టెంపుల్ దగ్గరనైతే చాలా పబ్లిక్తోని చాలా కొత్త వెహికల్స్, పూజలు, కార్యక్రమాలు చాలా బాగానే జరుగుతున్నాయి. మనం ఇప్పుడైతే చూద్దాం ముంగటికి పోయి.
సో ఇప్పుడైతే మనమైతే కొత్త తిరుపతి దగ్గరికి వచ్చినాం. కొత్త తిరుపతి ఎట్లెట్లున్నది, ఏమేమి ఉన్నదని మొత్తం డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. చలో వెళ్ళిపోదాం. బ్యాక్గ్రౌండ్లో చూసుకోవచ్చు మీ టెంపుల్. వెళ్దామా?
Okay right,
చలో వచ్చేసి కెమెరా. సో ఇక్కడ మనకైతే ఇక్కడ లారీలు అయితే వస్తున్నాయి. లారీలు కూడా మస్తు మంది అయితే పూజలు చేసుకుంటారు. ఇక్కడ వచ్చి కార్లు కానీ లారీలు కానీ స్పెషల్గా ఇక్కడ అయితే దేవుడైతే దాదాపు ఎప్పుడు అన్నది మనం తెలుసుకోవడానికి అయితే పంతులు అయితే ఉన్నాడు. పంతులను అయితే అడిగి ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఫస్ట్ అయితే మనం అయితే దర్శనం చేసుకుందాం. స్టార్టింగ్లో టెంపుల్ అయితే ఇట్లా ఉంటుంది. ఇదైతే ముంగట చూసుకుంటే అయితే మనకైతే రాతి స్తంభం అనమాట. ధ్వజస్తంభం చూసుకుంటే రాతి స్తంభం అయితే నిర్మించారు. సో మన స్టార్టింగ్ అయితే ఒక స్వామివారికి అయితే ఒక ప్రదక్షిణ చేసేద్దాం. తర్వాత ప్రదక్షిణ చేసేసి అయితే టెంపుల్కి వెళ్ళిపోదాం. స్టార్టింగ్లో అయితే ఇట్లా గంటలు ఉన్నాయి కదా, ఒక గంట కొట్టిపోదాం. మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడైతే స్టార్టింగ్లో అయితే మనకు పలక ఉంది. మనమైతే లోపలికి అయితే వెళ్ళిపోదాం. చూసుకుంటే ఇంకా స్వామివారు ఇక్కడ లోపల అయితే మంగమ్మ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి స్వామివారు అయితే మళ్ళీ చూసుకోవచ్చు. సైడ్ చూసుకుంటే అయితే విజయుడు ఉంటాడు. వీళ్ళైతే ద్వారపాలకులు అనమాట, జయ విజయులు. లోపల అమ్మవారు అయితే మనం పంతులు రావాలి మనకు అసలు.
శ్రీమన్నారాయణ. ఇది తుంపల్లి కొత్త తిరుపతి దేవస్థానము. గత 30 సంవత్సరాలకు ముందు ఈ గుడి విగ్రహము ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ నిర్మించడానికి కారణం ఏంటి అంటే, పక్కన ఉన్నటువంటి సోమార్పేట గ్రామంలో ఒక ఎస్టీ, అతనికి కళ్ళు లేకపోతే ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ కళ్ళు రావని చెప్తే, ఈ గుట్టకు రాగానే అతనికి కళ్ళు వచ్చి ఇక్కడ వెంకటేశ్వర స్వామి రూపం కనిపించింది. ఆ విధంగానే ఇక్కడ గుడి కట్టడం జరిగింది. గుడి కట్టి ఇక్కడ 18 ఏళ్ల నుంచి ఇక్కడ కంటిన్యూగా ఇప్పుడు నడుస్తూ ఉంది. అలాగే ముందుట అతిరాం బాబా అని చెప్పి గుట్టపైన అతిరాం బాబా విగ్రహం ఉంది. ఆ విగ్రహం ఆ గుట్టపైకి వెళ్తూ ఉంటే కాళ్ళు పసుపు రంగులో మారడం జరుగుతుంది. ఇది ఇక్కడ విశిష్టత. అలాగే ఇక్కడ ప్రతి శనివారం కూడా ఎంతో అంగరంగ వైభవంగా పల్లకీ సేవ కార్యక్రమం ఉంటుంది, అన్నసత్ర కార్యక్రమం ఉంటుంది. ఈ గుడి మాత్రము ప్రతి శనివారం మాత్రం ప్రారంభము ఓపెన్ చేసి ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ భీష్మ ఏకాదశి జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ శివరాత్రికి 15 రోజుల ముందు వచ్చేటువంటి భీష్మ ఏకాదశికి నుంచి ద్వాదశి వరకు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. 3 రోజులు, దశమి, ఏకాదశి, ద్వాదశి. ఈ దశమి రోజు 3 రోజులు అంగరంగ వైభవంగా ఉంటుంది. అట్లాగే ఊరేగింపు, పల్లకీ సేవ కార్యక్రమం ఊర్లో జరుగుతుంది. ఇట్లా రథాన్ని తింపడము, స్వామివారి కళ్యాణం చేయడం జరుగుతుంది. వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, వారందరినీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటుంది. అట్లాగే వచ్చిన వారికి లేదనకుండా అన్నప్రసాదం కూడా దొరుకుతుంది. మరియు ఆ స్వామి కొలిచిన వారికి కొంగు బంగారం తిరిగా అందరి కోరికలు కూడా నెరవేరుస్తూ స్వామివారి కొలువు తీరి ఉన్నాడు. అట్లాగే శనివారం నాడు బస్సు రావడం జరుగుతుంది. నిజామాబాద్ నుంచి ఉదయం 6:30 గంటలకు బయలుదేరుతుంది. ఇక్కడికి వచ్చేసరికి 9:30, 10 గంటలకు ఇక్కడ ఉంటుంది. మళ్ళీ సాయంకాలం 4 గంటలకు బస్సు రావడం జరుగుతుంది. పొద్దున దించేసిపోయి మధ్యాహ్నం 4 గంటలకు ఎక్కించుకొని వెళ్తుంది. ఇది ఇక్కడ నుంచి ప్రతిష్టత. మరి ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళైనా సరే తూంపల్లి గ్రామానికి వచ్చినట్టయితే 8-9 గంటల వరకు ఇక్కడ బస్సు ఉంటుంది గుట్టపైకి రావడానికి. అట్లాగే ఈ గుట్టపైన బస్సు వస్తుంది, బస్సులో రావచ్చు. వీలైతే బండ్ల మీద వచ్చినా ఎట్లా వచ్చినా కానీ ఎవరికీ ఇబ్బంది అనేది ఉండదు. జై శ్రీమన్నారాయణ.
మనకి టెంపుల్గా చూసుకుంటే ఎదురుగానైతే ఒక దాదాపు పెద్ద దూరంలో అయితే మన కంచూపు మేరల దూరంలో అయితే ఉన్నది. పైన అయితే అడిగితే గుట్టపైకి వెళ్తేనైతే మన బాడీ అయితే కలర్ అయితే మారుతుందట. ఇది మనకు రాశిగుట్ట కానీ మనకు 2-3 జాగాలు విన్నాం కదా, ఆ టైప్లో ఇక్కడ అక్కడైతే స్వామివారి భక్తుడు అన్నట్టు, ఇది వెంకటేశ్వర స్వామి భక్తుడు కదా హతిరాం బాబా, ఆయన అయితే అక్కడైతే ఆయన అయితే కొలువై ఉండట. అక్కడికి పైకి వెళ్ళగానే అయితే మన బాడీ కలర్ అయితే చేంజ్ అవుతుందట. మనం చూద్దాం అక్కడికి వెళ్ళి అదేదో అది వింత ఏదో మనం చూద్దాం, అలాగే భోజనం చేద్దాం. ఇక్కడ ప్రసాదం అని చెప్పాను కదా.
ప్లేట్లు అయితే తీసుకొని మనం అయితే స్టార్ట్ చేద్దాం. సరిపోతుంది. అలాగే ఇది అయిపోయినాక హతిరాం బాబా దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే తిందాం. చూసుకుంటే అయితే ఇక్కడ నుంచి అయితే కనిపిస్తున్న అయితే టెంపుల్ అయితే ఎదురుకుండా లక్ష్మీ నరసింహస్వామి. ఇందాక మనం అయితే వీడియో తీసాం కదా, దానికి ఎదురుగా అని చెప్పినాం హతిరాం బాబా అని చెప్పా కదా, అక్కడికైతే వెళ్దాం. చూసుకుంటే ఇక్కడైతే మనం అయితే వెహికల్ పెట్టి అయితే స్వామి స్టార్టింగ్లో అయితే ఈ గుట్టకైతే ముంగట అయితే హనుమాన్ టెంపుల్ అయితే ఉన్నది. మనం ఇక్కడ స్టార్టింగ్లో హనుమాన్ ఇక్కడ మొక్కేసి ఆ పైకి అయితే వెళ్ళిపోదాం. బోలో పవన సుత హనుమానికి జై. ఇప్పుడు ఎక్కాల్సింది, ఇట్లా పైకి ఎక్కాలి. ఇట్లా చిన్న అయితే వే అవుతుంది. అదైతే టూ వీలర్ వస్తాం వెళ్ళదు, ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి నడుచుకుంటే వెళ్ళాల్సి వస్తుంది. ఆడ వెహికల్స్ అయితే పోవు. సో ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి అక్కడైతే హతిరాం బాబా టెంపుల్ చూసి అక్కడ ఏమైనా అదైతే మొత్తం అయితే కవర్ చేసి వచ్చేద్దాం. అలా కూర్చుని రాలేనా? అలా కూడా నగ్గుతున్నారు కదా? ఇంకో సో ఇదైతే కొద్దిగా ఎక్కడానికి కొద్దిగా కష్టంగానే ఉన్నది, అయినా సరే ఎక్కేద్దాం మంచిగానే. కొద్దిగా దమ్మస్తుంది. ఇదైతే మెట్లు అయితే లేవన్నమాట, మట్టిని అయితే కొద్దిగా అయితే తొలిచేసి అయితే ఇట్లా ఎక్కడానికి అయితే చేసారు. వెహికల్ కూడా ఎక్కది. సో దగ్గరనే అన్నాడు, ఇందాకే తిన్నాం కాబట్టి కొంచెం ఆకలి కొద్దిగా ఆయాసం వస్తుంది. సో వెళ్ళిపో. So okay. So ఇక్కడైతే బాడీ కలర్ అయితే చేంజ్ అవుతుంది గుట్ట ఎక్కుతానైతే. మనమైతే ఫస్ట్ స్టార్టింగ్లో చూసుకోలేదు, ఇక్కడ సగం ఎక్కినాక గుర్తు వచ్చింది. అంచేతనైతే మనం అయితే ఫేస్ అయితే ఇప్పుడు చూసుకోవచ్చు. నిజంగానే ఇక్కడైతే పచ్చగా అవుతుంది, కలర్ చేంజ్ అవుతుంది బాడీ కలర్ అయితే. మనమైతే పైకి వచ్చేసినాం. పైన చూసుకుంటే అయితే మంచిగా అవుతుంది, రివ్యూ అవుతుంది, వ్యూ అవుతుంది, చూసుకోవచ్చు. ఇక్కడ పైన అందరూ అయితే చిన్న చిన్న రాళ్ళతోనైతే ఒక స్టెప్ బై స్టెప్ కట్టిర్రు. అది ఎందుకు కట్టారు ఏం కట్టారు అని మనకు తెలియదు. ఆడికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇందాక మనం చెప్పాం కదా హాతిరాం బాబా అని చెప్పి. సో ఇదైతే కనిపిస్తున్న టెంపుల్ అయితే అదే. మనమైతే దగ్గరికి అయితే పోదాం, చూద్దాం, చలో. సో హాతిరాం బాబా అని చెప్పాను కదా, ఇంకా ఇక్కడ చూసుకుంటే అయితే మనం హాతిరాం బాబాజీ జీవిత చరిత్ర అయితే ఒక చిన్న ఫ్లెక్స్ అయితే పెట్టిర్రు. మనకైతే ఈ భారతదేశంలో ఉత్తర భారతదేశం నుండి స్వామివారి హాతిరాం బాబాజీ బైరాగి అని చెప్పేసి మనకి అయితే ఈ స్టోరీ అయితే మీరు చూసుకోవచ్చు. సో ఆయనది అనమాట ఇది. ఆ చరిత్ర ఈ చరిత్ర ఒకటేనా కాదని నాకు కూడా ఐడియా లేదు, మీకు తెలిసిన వాళ్ళు అయితే కామెంట్ చేయరు. సో ఇప్పుడైతే బాగుంది, ప్రశాంతంగా ఉంది, పీస్ఫుల్గా మంచిగా ఉంది. ఇక్కడ వ్యూ కూడా మంచిగా ఉంది, చాలా చాలా అంటే చాలా ఉంది. ఇంకా మనకు చూసుకుంటే ఈయన హాతిరాం బాబా వెంకటేశ్వర స్వామి భక్తులు అన్నాడు అనమాట. శ్రీ మనకు బాలాజీ బాలాజీ అంటారు కానీ ఈయన బాలాజీ భక్తుడు అన్నమాట. వెంకటేశ్వర స్వామి మనం అంటాం, మనం తెలంగాణలో ఆంధ్రలో వెంకటేశ్వర స్వామి అంటాం, కానీ బాలాజీ అని అయితే మహారాష్ట్ర వాళ్ళు అంటారు. ఈయన మా బాలాజీ అయితే భక్తుడు అన్నమాట. ఈయన అయితే బాలాజీ అని పిలిచేవాడు స్వామివారిని అయితే. సో ఈయన హాతిరామ్ బాబా. సో చూసుకుంటే చిన్నగా అయితే కట్టిర్రు, బాగుంది, మంచి లొకేషన్ ఉంది. వీలైతే మీరు కూడా వచ్చేస్తారు, విజిట్ చేయరి. ఇంకా మనకు ఈ అడ్రస్ అయితే మళ్ళీసారి చెప్తాను. మన సిరిసిల్ల నుంచి అయితే ఒక 60 కిలోమీటర్ ఉంటుంది. కామారెడ్డి నుంచి అయితే 30-35 కిలోమీటర్ అవుతుంది మన తూంపల్లి దగ్గర నుంచి. సో మనకు నిజామాబాద్ నుంచి అయితే 55-60 కిలోమీటర్ వస్తుంది ఇది కూడా. సో వీలైతే ఒకసారి అయితే విజిట్ చేయండి. టెంపుల్ అయితే చాలా మటుకున్నాయి. ఇది ఎందుకు పెట్టినా తెలిసిన వాళ్ళు అయితే కామెంట్ చేయరు, మనకైతే తెలియదు. మనం ఎందుకంటే తెలియని విషయం తెలుసుకోవచ్చు తప్పలేదు కాబట్టి తెలిసిన వాళ్ళు అయితే కామెంట్ చేయరు. సో మనోడైతే వీడియో అయితే కష్టపడి అయితే వీడియో తీసినాం. వీడియోని అయితే లైక్ చేయరి, సపోర్ట్ చేయరి, మా ఛానల్ అయితే సపోర్ట్ చేయరి. ఛానల్ పేరు చెప్పేసి
Vinod vlogs 5552.
విన్నారు కదా, వినోద్ వ్లాగ్స్ 5552 అయితే సపోర్ట్ చేయరి. అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోరి. Thank you, thank you so much, bye.